మాట్లాడండి.
ఓం నమ శివాయ. రేపు మన గ్రామం గంగపట్నం గ్రామంలో వెలిసి ఉన్నటువంటి శ్రీ కామాక్షి దేవి సమేత కైలాసనాథేశ్వర స్వామి వారికి సాయంత్రం 6:30 గంటలకు అంగరంగ వైభవంగా స్వామివారి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఈ యొక్క స్వామివారి గుడి చోళుల కాలం నాడు కట్టినదనిగా చాలామంది చెప్తూ ఉంటారు. కానీ ఎలాంటి శాసనం అయితే మనం గమనించలేదు. అలాగే ఈ శివరాత్రి పర్వదినం సందర్భంగా విద్యుత్ కాంతి దీపాలంకరణలతో స్వామివారికి దేదీప్యమానంగా సాయంత్రం కళ్యాణం జరిగిన తర్వాత స్వామివారి యొక్క ఉత్సవం మూర్తి గ్రామోత్సవం జరుగుతుంది. కావున భక్తులెల్లరూ విచ్చేసి స్వామివారిని దర్శించుకొని స్వామివారి యొక్క కృపా కరుణా కటాక్షములకు పాత్రలు కావాల్సిందిగా కోరుచు. మళ్ళీ మొదటి నుంచా?
మాకు కంటిన్యూ.
ఈ స్వామివారి కళ్యాణంలో ప్రతి ఒక్కరూ పాల్గొని స్వామివారి తీర్థప్రసాదం స్వీకరించి స్వామివారి కృపకు ఉన్నాము. ఈ యొక్క కళ్యాణ ఉభయకర్తలు Chillara Hanuman Prabhu, పద్మసేన గారు. ఓం నమ శివాయ.
చెప్పండి.
ఓం నమ శివాయ. గంగపట్నం గ్రామంలో 15/2/26 తేదీ సాయంత్రము 6:30కి కామాక్షిదేవి సమేత కైలాసనాథ స్వామి కళ్యాణోత్సవము జరుగును. కావున భక్తులందరూ వచ్చి తీర్థప్రసాదములు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ఇట్లు ధర్మకర్తల మండలి.
Okay sir.